Kurnool జిల్లా ఆదోని మార్కెట్లో కుప్పకూలిన మిర్చి ధర ఒక్కసారిగా పతనమైంది. గత వారం రోజులతో పోలిస్తే క్వింటాల్కు 3,000 రూపాయల ధర తగ్గింది. ఎండుమిర్చి ధర క్వింటా గరిష్ట ధర 10,000 ఉండగా కనిష్ట ధర 2,000గా ఉంది. కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్లో కుప్పకూలిన మిర్చి ధర ఒక్కసారిగా పతనమైంది. గత వారంతో పోలిస్తే క్వింటాల్కు 3,000 రూపాయల ధర తగ్గింది. ఎండుమిర్చి ధర క్వింటాల్ 10,000 రూపాయలు ఉండగా కనిష్ట ధర 2,000గా ఉంది ప్రజెంట్ అయితే. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ ద్వారా తెలుసుకుందాం. కిషోర్, రోజు రోజుకి ఎండుమిర్చి ధర అయితే పతనానికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్, గరిష్టంగా 10,000, కనిష్టంగా 2,000 రూపాయలకే క్వింటా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. ఏమడుగుతున్నారు ఎండుమిర్చి రైతులు?
ఆశ, ఆదోని మార్కెట్ లో ఉన్నట్టుండిగా ఈ యొక్క మిర్చి ధర పూర్తి స్థాయిలో పతనమైన పరిస్థితి కనపడుతుంది. గత వారంతో పోలిస్తే ప్రస్తుతం 3,000 రూపాయలు తక్కువగా ట్రేడ్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే పక్క ప్రాంతాలకు ఎగుమతి లేకపోవటం, ఈసారి పంట అధికంగా రావటం అన్నది ప్రధాన కారణంగా చెప్తున్నారు. ఇటు వ్యాపారస్తులు కొనుగోలు చేసేందుకు ముందుకు రాకపోవటం అన్నది ప్రధాన సమస్యగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం కనిష్టంగా 2,000 రూపాయలు మాత్రమే ధర పలుకుతుండటంతో మిర్చి రైతులు గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో కూడా 20,000 పైన అంతకు మించి ధర ఉంటుంది అని ఆశించిన వారికి పూర్తిగా ఈ యొక్క పంట చేతికొచ్చే సమయానికి ధర లేకపోవడం అన్నది వాళ్ళను కుదేలు చేస్తున్న పరిస్థితి. పండించిన పంటకు సాధారణంగా పెట్టిన ఖర్చులు కూడా రాని పరిస్థితి ఉన్న నేపథ్యంలో పంటను ఎలా అమ్ముకోవాలి అన్నది ఆందోళన చెందుతున్నారు. ఏదేమైనా కూడా ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి అంశంలో అధికారులు శ్రద్ధ చూపించాలి. పంటను అంటే ఇటు ఈనాం ద్వారా కూడా ఈ యొక్క కొనుగోళ్లు చేస్తుంటారు. అయితే ఇతర రాష్ట్రాలలో ఎక్కడైతే ఈ యొక్క మిర్చి పంటను ఎగుమతి చేసుకుంటారో ఆ ప్రాంతాల్లో కూడా పంట అధికంగా వచ్చిన నేపథ్యంలోనే ఈ ఎగుమతి జరగట్లేదు. అందువల్ల ఇక్కడ కొనుగోలు అన్నది మందగించిందని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా తక్షణమే సరైన చర్యలు తీసుకుని రైతులను ఆదుకోవాలని మాత్రం రైతులు, రైతు సంఘాలు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆశ.
Right Kishore, thanks for the